హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో కరివేపాకు చికెన్ ఫ్రై చేసి చూపిస్తానండి. ఇది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేశారంటే మీ ఇంట్లో వారంతా ఈ చికెన్ ఫ్రైకి ఫిదా అవ్వాల్సిందే, అంత బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా గుమగుమలాడుతూ అదిరిపోయే రుచితో ఉండే ఈ చికెన్ ఫ్రైని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అందులోనే వన్ ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక స్టార్ ఫ్లవర్, జాపత్రి కొద్దిగా, మరాఠీ మొగ్గ ఒకటి, రెండు యాలుక్కాయలు, ఒక పది మిరియాలు వేసుకోవాలండి. అందులోనే ఏడు నుండి పది ఎండుమిర్చిని వేసుకోవాలి. నేను ఇక్కడ స్మాల్ సైజే యూజ్ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. అలాగే కడిగి తడేమీ లేకుండా ఆరబెట్టుకున్న కరివేపాకు గుప్పెడంతా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ కూడా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించి పెట్టుకున్న మసాలా దినుసులను వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కరివేపాకు మసాలా పొడిని రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే బాండీలో మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత నాలుగు ఉల్లిపాయలను చాలా అంటే చాలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అందులో ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోండి. నెక్స్ట్ అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వన్ కేజీ చికెన్ వేసుకోవాలండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఈ చికెన్ని వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి.
ఇలా అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అయింది కదా. చికెన్ చక్కగా ఉడికి ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఆయిల్ అనేది బయటకు సపరేట్ అవ్వాలి. అప్పటి వరకు కూడా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పది నుండి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, పది నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను. వాటర్ అంతా కూడా డ్రై అయిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా. చికెన్ కూడా చక్కగా రోస్ట్ అయ్యింది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కరివేపాకు కారం పొడిని సగం వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోండి. తర్వాత మిగిలిన మసాలా పొడిని కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు chicken fry ready. Different flavour and special taste వచ్చే విధంగా ఈ కరివేపాకు చికెన్ ఫ్రైని ఎలా తయారు చేయాలో మీరే చూశారు కదా. ఎక్కువ టైం కూడా పట్టదండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.